అంటే 2 లక్షలు తీసుకుంటే మనకు ఒక 50,000 వడ్డీ అయింది అనుకోండి, 50,000 ప్రభుత్వం కట్టాలి.
ఓకే జయసారథి గారు, రైతుల గురించి చాలాసేపు డిస్కస్ చేసాం కాబట్టి ఒక్క నిమిషం ఈ విషయాన్ని పక్కన పెట్టి, డ్రగ్స్ ఇప్పుడు మెయిన్ గా మనకి ఏదైనా భూతంలాగా విస్తరిస్తూ ఉంది చాప కింద నీరులా అంటే డ్రగ్సే. గత ప్రభుత్వం కూడా చాలా చర్యలు తీసుకుంది, ఉక్కుపాదం మోపింది, ఎక్కడికక్కడ కంట్రోల్ చేయడం అన్నా సరే మనకి ఇవి కొనసాగుతున్నాయి. నిన్న రేవంత్ రెడ్డి కూడా చెప్పున్నారు, ఎవరినైనా సరే వదలద్దు డ్రగ్స్ కేసు సంబంధించి అని. దీన్ని అడ్డుకట్ట వేయాలంటే ఎట్లా? యువత దాదాపుగా గతంతో పోల్చుకుంటే ఎంత అడ్డుకట్టేసినప్పటికీ కూడా అట్రాక్ట్ అవుతున్నారు, యూజ్ చేస్తున్నారు. ఏ విధంగా చేయాలంటారు? రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయం కావచ్చు, గతంలో కేసీఆర్ తీసుకున్న నిర్ణయం కావచ్చు.
ఇది మీరు అంటే ఆశా గారు, నేను ఎప్పటి నుంచో దీనికి సంబంధించి గవర్నమెంట్కి రిప్రజెంట్ చేయాలనుకున్నటువంటి అంశాన్ని మీరు తెర మీద తీసుకొస్తారు. ఎందుకంటే డ్రగ్స్ కి సంబంధించి చాలా సీవియర్, అంటే కొంతమందిని లొంగ తీసుకోవడానికి కొన్ని అంశాలను తెర మీద తీసుకొస్తున్నారు అనేది కూడా ఉంటుంది. ఎప్పుడైనా ప్రభుత్వాలు కొద్ది రోజులు హడావుడి చేసేసి ఆ సినీ ఇండస్ట్రీని గ్రిప్పులో పెట్టుకోవడం ఎక్కువగా అదే కదా ఎక్కువ ఫోకస్ అవుతున్నటువంటి, తర్వాత దాని గురించి చాలా తేలిగ్గా తీసేటువంటి పరిస్థితి. ఈ దేశంలో డ్రగ్స్ యొక్క సంస్కృతి చాలా పెరిగిపోయింది. దీంట్లో నేనేం రిప్రజెంటేట్ చేయాలనుకున్నంటే అక్కడ ఉన్నటువంటి జర్నలిస్ట్ కానీ ఇక్కడ ఉన్నటువంటి పార్టీలు ఆలోచించాలి. మీరు టీవీ పెట్టి చూడండి, అన్ని సినిమాల్లో ఎక్కువగా ఓటీటీ, దాంట్లో ఓటీటీలో విడుదలవుతున్నటువంటి సినిమాలలో ఒక తెల్ల పౌడరు ముక్కుతోనో నోటితోనో పీలుస్తూ ఉంటాడు. ప్రతి సినిమాలో ఉందండి. మీరు ఓటీటీ ఓపెన్ చేసి చూడండి, అది రొటీన్ అయిపోయింది. మరి మీరు ఇట్లా పీల్చుకోవచ్చు, ఇది ఫలానాది అనేది ఇది కొత్త జనరేషన్ మీరు అలవాటు చేస్తున్నట్టే కదా, చేస్తా ఉన్నారు కదా, ఎందుకు మీరు కంట్రోల్ చేయట్లేదు?
తెలియని వారికి కూడా తెలిసే విధంగా చేస్తున్నారు అనేది.
ఓన్లీ అదొక్కటే అనుకుంటున్నారు. అది మీరు ఎక్కడో కాదు, మన ఇంట్లో కూర్చున్నటువంటి పిల్లలు చూస్తా ఉన్నారు కదా, డ్రగ్స్ వాడతాడు వీడు, డ్రగ్స్ వాడొచ్చి కొడతాడు, డ్రగ్స్ వాడొచ్చి చంపుతాడు.
అసలు అనేక రకాలుగా చాక్లెట్స్ అంటున్నారు, ఏ రకంగా ఏది చేస్తున్నారు అర్థం కాని పరిస్థితి.
దీన్ని నిషేధించవచ్చు కదా,
పిల్లల్ని అడిక్ట్ చేస్తున్నారు, ఆ తర్వాత జరిగే పర్యవసానాలు చూస్తున్నాం.
కఠినంగా చేయండి. కేవలం కొన్ని రంగాల వాళ్ళను లొంగ తీసుకొని కంట్రోల్ చేసుకొని వాళ్ళు మనకు అనుకూలంగా ఉండడానికో లేదా మనకు వ్యతిరేకంగా మాట్లాడుకుంటూ ఉండడానికో మాత్రమే దీన్ని వాడకుండా డ్రగ్స్ విషయంలో చాలా కఠినంగా వివరించాలి.
ఓకే,
అందులో అందరి పిల్లలు సఫర్ అయ్యే అవకాశం ఉంది. మీ పిల్లలు, మా పిల్లలు, నెక్స్ట్ జనరేషన్ మొత్తం కొలాప్స్ అయ్యేటువంటి పరిస్థితి వస్తా ఉంది.
అవును.
ఇవాళ విదేశాల్లో దాన్ని వదిలేస్తూ ఉంటే మన దేశంలో ఉన్నటువంటి యువత దాని బారిన పడిపోతా ఉన్నారు. దాని విషయంలో చాలా సీరియస్ కూడా ఇంకా అవసరం, చాలా కఠినమైన చట్టాలు తీసుకురండి. కేవలం బెయిల్ తీసుకొచ్చి బెయిల్ ఇచ్చేటువంటి పరిస్థితి నాన్ బెయిలబుల్ ఉంచాలి మీరు. అసలు ఒక 5 ఏళ్ల పాటు 10 ఏళ్ల పాటు అసలు బెయిలే దొరకనటువంటి విధంగా చట్టాలు చేస్తే తప్ప వాటి నుంచి మనం బయట పడేటువంటి పరిస్థితి లేదు.
ఓకే,
కేవలం అరెస్ట్ చేసి మళ్ళీ కొద్ది రోజులకి ఆమె ఏమో చెప్తా ఉన్నది ఇప్పుడు, ఆ సినిమా యాక్టర్ నిన్న మొన్న అరెస్ట్ అయ్యారు. ఆమె ఎంత బ్లఫ్ చేసే విధంగా ఆమె వీడియో రిలీజ్ చేశారు, నేను అక్కడ లేను ఇక్కడ ఉన్నానని చెప్పేసి. ఇక్కడ ఉందంటే డ్రగ్స్ కి సంబంధించి ఆనవాళ్ళు ఉన్నట్టు బెంగళూరు పోలీసులు ప్రకటించారు. ప్రకటించాక ఒక సినిమా యాక్టర్, ఒక మా ప్రెసిడెంట్ ఆయన ఏమంటాడు, ఇంకా ఆమె మీద ఆరోపణలు రుజువు కాలేదు, మీరు ఎవ్వరు ఏమని తప్పు పట్టొద్దని. అసలు ఏమిటని సమర్థన?
అట్లాంటి విషయాల్లో ఒక సినిమా యాక్టరు, హీరోగా, రోల్ మోడల్ గా ఉండాల్సిన వ్యక్తి ఆ సమర్థన చేస్తారా? అది ఎలాంటి వ్యవహారాలు దొరికారు మీరు ఇక్కడ?
ఓకే, ఇవన్నీ కూడా ఇప్పటికైనా సరే స్ట్రిక్ట్ రూల్స్ రావాలని చెప్పి కోరుకుందాం.
అసలు ఇప్పటికే రాష్ట్రంలో తాగుబోతున్న రాష్ట్రం అయిపోయిందని చెప్పి ఆందోళన చెందుతా ఉంటే
ఒక నిమిషం జయసార్ దగ్గర, ఎందుకంటే సమయం లేదు కాబట్టి పార్టీల ఒపీనియన్ కూడా తీసుకున్నాం, ఎందుకంటే మెయిన్ ఇష్యూ కాబట్టి. ప్రధాన ప్రతిపక్షం విజయార్య గారు, గతంలో మీ ప్రభుత్వం చాలా యాక్షన్స్ తీసుకుంది, పబ్బుల్లో సంబంధించి రైడ్స్ చేస్తున్నారు, అనేక చోట్ల డ్రగ్స్ పట్టుబడి ఉన్నాయి. కేసీఆర్ కూడా
పేర్లు బయట పెట్టలే అండి, వాళ్ళు పేర్లు బయట పెట్టలే మేడం.
చాలా సందర్భాల్లో కేసీఆర్ కూడా చెప్పున్నారు ఎక్కడా కూడా డ్రగ్స్ సంబంధించి ఉక్కుపాదం మోపాలి అని చెప్పి, కానీ జరుగుతూనే ఉన్నాయి.
కొద్ది మందిని తీసుకొచ్చేసి ఆయన సబుర్ చెప్పారు, కానీ సబర్ వాళ్ళు ట్రాన్స్ఫర్ చేశారు, అకున్ సబర్ వాళ్ళు ట్రాన్స్ఫర్ చేశారు.
అప్పుడు కూడా సినీ పరిశ్రమలో రావడం జరిగింది. ఎంతైనా సరే అని చెప్పేది ఏంటంటే హడావిడి చేస్తున్నారు తప్ప దీన్ని అడ్డుకట్ట వేయట్లేదు అనేది.
ఆ ఎంక్వైరీ ఖచ్చితంగా అది ఏ ప్రభుత్వం ఉన్నా కూడా అది అందరి కోసం, ప్రజల కోసం అవసరం కాబట్టి దాని మీద ఎట్లయినా ఉక్కుపాదం మోపాల్సిందే. అయితే ఎంక్వైరీ అండర్ ఎంక్వైరీలో ఉండడం వల్ల పేర్లు బయట పెట్టకపోవడం, అట్లనే ఎలక్షన్స్ రావడం, మళ్ళీ ప్రభుత్వం చేంజ్ కావడం జరిగింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు దాని మీద ఉక్కుపాదం మోపాల్సిన అవసరం ఉంది. ఆయన మోపాల, అవన్నీ పేర్లు బయట పెట్టాలి, ఖచ్చితంగా దాన్ని అడ్డుకట్ట వేయాల్సిన అవసరం ఉంది. అయితే విశ్లేషకులు గారు చాలా చక్కగా వివరించిండ్రు, ఏ ప్రభుత్వం ఉన్నా కూడా ప్రజలకు నష్టం ఏ ఏ విషయాల్లో జరుగుతుందనే విషయాన్ని. అందులో భాగంగా ఇప్పుడు కొనుగోళ్లకు సంబంధించి ఆధారాలతో సహా 1100 కోట్ల ఏది ఇప్పుడు నిన్న ఆరోపణ మా నాయకులు ktr గారు 1100 కోట్ల కుంభకోణం జరిగింది ధాన్యం కొనుగోళ్ల విషయంలో అనేది చాలా స్పష్టంగా ఆధారాలతో సహా బయటపెట్టారు. ఆధారాలు అన్నారు కాబట్టి చెప్తున్నాం. ఇప్పుడు సిట్టింగ్ జడ్జితోటి మీరు కమిటీ చేసి దాన్ని తేల్చాల్సిన బాధ్యత ఎవరిది? మేము ఆరోపణ చేస్తున్నాం, ఆధారాలు ఇస్తున్నాం. ఎవరు చేయాలి? ప్రభుత్వం చేయాలి కదా. ఒకటి. రెండవది, కాళేశ్వరం విషయానికి వచ్చి ఒక్క మేడిగడ్డలో నిన్న ఆల్రెడీ వాళ్ళేసిన కమిటీలో మళ్ళీ ఏది ఏ జీపీఆర్ సిస్టంలో 7వ బ్లాక్ మినహా అంతా బ్యారేజీ బాగానే ఉంది, సేఫ్గానే ఉంది అని చెప్పి వాళ్ళే ఇచ్చిండ్రు. అంటే ఒక చిన్న పర్రెను, అదే ఎవరైనా కానీ గవర్నమెంట్ కేసీఆర్ గారిది ఉండని కాంగ్రెస్ది ఉండని, అది కాదు. అక్కడ మీరు ఆరోపణలు చేసిండ్రు కాళేశ్వరం గురించి ఎలక్షన్ కంటే ముందు. కాళేశ్వరం బ్యారేజీ వేరు, మేడిగడ్డ బ్యారేజీ వేరు, సుందిల్ల బ్యారేజీ వేరు. అంటే
కాళేశ్వరంలో భాగం కాదా మేడిగడ్డ?
భాగమే కానీ కాళేశ్వరము దీనికి సంబంధించిన కాళేశ్వరానికి రెండు ఉన్నాయి కదా అన్నప్పుడు ఒకదానికైతే వాటర్ ఇవ్వచ్చు కదా.
అవును.
వాటర్ మొత్తం ఆపడం అనేది ఎంతవరకు న్యాయము అనేది ప్రజలు గమనించాల్సిన అవసరం ఉన్నది, అన్ని పార్టీలు గమనించాల్సిన అవసరం ఉంది. అలాగే విద్యుత్
కనీసం వచ్చేది వర్షాకాలం కాబట్టి మరమ్మతులు చేస్తుంటేనే అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం.
సప్లై పరిశ్రమలకు విద్యుత్ సప్లై ఇప్పుడు అందట్లేదు, వ్యవసాయానికి విద్యుత్ సప్లై అందట్లేదు. ఇప్పుడు మనము నిన్న 4 గంటలు కరెంటు పోయింది.
రోజు 4 గంటలు కరెంటు ఈరోజు ప్రజలకు అందట్లేదు, నిత్యావసర విద్యుత్ అందట్లేదు కదా. అంటే ఈ సప్లై మీరు వచ్చిన తర్వాత ఈ 6 నెలలు 5 నెలల్లో ఎందుకు మరి విద్యుత్ సప్లై ఆపేస్తూ ఉన్నారు? ఒకటి, అన్నీ ఉచితం ఉచితం అన్నారు, బాగానే ఉంది, మరి యాది కూడా ఉచితం ఇవ్వట్లేదు కదా ఒక దగ్గర. అంటే ఈరోజు మీరు చూడండి రియల్ ఎస్టేట్లో, అవునండి చెప్పాలి కదా, అవునండి అవునండి.
Please conclude. మీరు అడిగిన అన్ని ప్రశ్నలకి సమాధానం చెప్పాలి అధికార పార్టీ కాబట్టి ప్లీజ్ కంక్లూడ్.
అట్లనే ఈరోజు భూమి రేట్లు పెంచడం అంటే ఈరోజు 6,000 రూపాయలు ఉంటే అవునండి పెంచడం అన్నప్పుడు దాన్ని భూమి రేటును పెంచుతున్నాము మేము ట్యాక్స్ల కోసం అని చెప్పాలి, కానీ మరి దేనికోసం పెంచుతున్నారు అంటే ప్రజలకు అర్థం కాకుండా తిమ్మిని బిమ్మిని బిమ్మిని తిమ్మిని చేయడం అనేది లేదండి.
మళ్ళీ భూమి రేట్లు, ఈ రియల్ ఎస్టేట్ ఇవన్నీ అంటే మనకి సమయం సరిపోదు. ధాన్యం, ట్యాక్సులు, రైతులు, బోనస్. గతంలో పెరగలేదా భూముల రేట్లు?
మేము చాలా స్పష్టంగా చెప్పేసేసినాం కదా, భూమి రేటు పెరగడం వల్ల ప్రభుత్వానికి వచ్చే ట్యాక్స్ ఇంత, ఆ ట్యాక్స్ వల్ల వచ్చే నిధి, ఆ నిధిని ఈ విధంగా మేము ఖర్చు పెడతామని చెప్పి చెప్పేచేసింది ఉంది, చెప్పకుండా చేయలేదు. అన్నప్పుడు మేము వీళ్ళని కూడా ఏమంటున్నామనంటే మీరు చేసేది దేనికోసం చేస్తున్నారని ప్రజలకు చెప్పండి, చెప్పి చేయండి, వద్దనట్లే. రెండవది, ఒకటేమో డ్రగ్స్ విషయం మీరే తేల్చాలి, కాళేశ్వరం విషయంలో మీరే ఆరోపణలు చేసిండ్రు, దాన్ని కూడా మీరే తేల్చాలి. మేము రెడీగా ఉన్నాం, మేము జైలుకోవడానికి రెడీగా ఉన్నాము, జవాబు ఇవ్వడానికి రెడీగా ఉన్నాము. అనవసరమైనటువంటి ఆరోపణలు చేసి ప్రజలను మీరు పక్కదారి పట్టించు.
ఓకే, ఇవన్నీ కూడా మనకి పార్లమెంట్ రిజల్ట్ వచ్చిన తర్వాత, ఎంపీ స్థానాలు గెలుచుకున్న తర్వాత
మేము ప్రూవ్ చేస్తాం, మేము ప్రూవ్ 1100 కోట్ల కుంభకోణం జరిగిందని మేము ప్రూవ్ చేస్తాం, ఆధారాలు ఆల్రెడీ నిన్న సబ్మిట్ చేసినాం.
తెలుస్తుంది ప్రజలు ఏ విధంగా ఉన్నారని. ఎందుకంటే అసెంబ్లీ ఎలక్షన్స్ అంటే వాళ్ళు డైవర్ట్ చేశారు. ఈ 5 నెలల కాలంలో కాంగ్రెస్ పరిపాలన చూశారు ప్రజలు. పార్లమెంట్ లో ఎంపీ స్థానాన్ని బట్టి మనకి సమాధానం తెలుస్తుంది కాబట్టి ఒక నిమిషం.
మేమేమంటున్నామండి, ఒకటి నిధులు వినండి, నీళ్లు నిధులు నియామకాలు అనే ఒక సూత్రబద్ధంగా మేము పునర్నిర్మాణం చేస్తా ఉన్నాం.
కప్పర్ ప్రసాద్ గారు, ఫైనల్ కామెంట్స్ ప్లీజ్.
ఇప్పుడు ఒకటే అండి, ఇక్కడ ఎక్కడైనా అవినీతి జరిగినప్పుడు ఆరోపణలు వస్తాయి. ఆరోపణలు రుజువు చేసుకోవాల్సిన బాధ్యత లేకపోతే వాటి మీద ఎంక్వైరీ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంటుంది, ప్రభుత్వం చేయాలి. సరే, ఇలా డ్రగ్స్ విషయంలో ఒకటి స్పష్టంగా మాట్లాడుకున్నప్పుడు డ్రగ్స్ విషయంలో గతంలో ktr చాలా పటిష్టంగా చర్యలు తీసుకుంటామని చెప్పినప్పటికీ అంత పెద్ద ఎత్తున చర్యలు తీసుకోకపోవడం వల్లనే సమస్య ఉత్పన్నమైనది మనందరికీ తెలుసు. గత ప్రభుత్వం అన్ని మాటలు ఆర్భాటాలు ముందు ప్రకటించి ఇందాక విజయసారథి గారు చెప్పినట్టు ఏదో ఒక వర్గాన్ని తమ వైపు తిప్పుకోవడం కోసం, లేకపోతే వాళ్ళు మాట్లాడకుండా ఉండడం కోసం ఇట్లాంటి అన్ని అంశాలు బయటకు తెచ్చి ఏమనంటే మీరు ఇందులో ఉన్నారు, మీరు మాట్లాడితే ఇందులో ఇరుకుతారు అనేటువంటి ఒక భయం పెరుగుపోయేట్టు చేయడం కోసమే గత ప్రభుత్వం ప్రయత్నం చేసింది తప్ప వాస్తవంగా డెప్త్ పోయి డ్రగ్స్ల విషయంలో చర్య తీసుకోలేదు. ఎందుకంటే అప్పటికే అనేక మంది సినీ హీరోల మీద, వ్యాపారవేత్తల మీద ఆరోపణలు వచ్చినాయి, బయట వాళ్ళ పేర్లు బయటకు వచ్చినాయి, కొందరి మీద ఎఫ్ఐఆర్లు కూడా నమోదైంది, కానీ ఒక్కరు కూడా అరెస్ట్ కాలేదు. ఆ ఎఫ్ఐఆర్ నమోదైన తర్వాత అసలు ఆ కేసు ఏమైందో 4.5 సంవత్సరాలు ఏమైంది తెలియదు. ముందు ప్రభుత్వం వచ్చినాక 6 నెలలు 7 నెలల ముందు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చేసినట్టు హడావుడే అప్పుడు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది, చాలా మంది ఇందులో ఇరుక్కున్నారన్నారు. దాని తర్వాత ఖతం అయిపోయింది, ఆ విషయం అక్కడికే ఎండ్ అయిపోయింది. ఇప్పటిదాకా మళ్ళీ దానికి సంబంధించిన అంశం మీద రాలేదు.
కొన్ని హడావిడి విషయాలు నేను చెప్తా ఉన్నా. అంటే ఇట్లా చేయడం వల్ల వాళ్ళని ఎవరినో కొందరిని భయపెట్టి మభ్యపెట్టి వాళ్ళు మాట్లాడకుండా ఉండడం కోసం, తమ వైపు తిప్పుకోవడం కోసం ఇట్లాంటి ప్రయత్నాలు చేశారు. తద్వారా కొంత ఆర్థిక లబ్ధి కూడా పొందిననేది స్పష్టం. అట్నే మన ఎన్కన్వెన్షన్ అని నాగార్జున గారిది ఒకటి పెద్ద రిసార్ట్ ఉంటుంది, రిసార్ట్ తర్వాత ఫంక్షన్ హాల్ ఇట్లా కానీ అదే ఎన్కన్వెన్షన్ అనుకుంటా.
కన్వెన్షన్
అది అందులో ప్రభుత్వ భూమి ఉంది అని చెప్పి పెద్ద ఎత్తున హడావుడి చేసి అక్కడికి బుల్డోజర్లు పోయి పెద్ద ఎత్తున, అంటే మామూలు కాదు, ఇప్పుడు నా నాగార్జునకు సంబంధించిన అన్ని ఆస్తుల మీద విచారణ జరుగుతుంది, వీళ్ళంతా ప్రభుత్వ భూమి కొల్లగొట్టిండ్రు, అది మామూలు భూమి కాదు, వందల కోట్ల విలువైనటువంటి భూమి హడావుడి చేసింది. 4 రోజులు వచ్చినాయి పత్రికల్లో, దాని తర్వాత ఖతం, మళ్ళీ ఏం మాట్లాడాలి. అట్లనే ఆ పక్కన అయ్యప్ప సొసైటీ, అయ్యప్ప సొసైటీ విషయంలో కూడా బుల్డోజర్లు పోయినాయి అక్కడికి, 4-5 ఇండ్లకి ఇట్లా ఘాట్లు పెట్టిండ్రు.
ఓకే, బీజేపీ మరి కాళేశ్వరం ప్రాజెక్ట్ లో 1,00,000 కోట్ల అవినీతి జరిగింది, కల్వకుంట్ల ఫ్యామిలీలో ఒక వికెట్ అవుట్ అయిపోతుంది, ఇంకా ఇంకేముంది, రేపే కేసీఆర్ జైలుకి వెళ్ళిపోతున్నారని చెప్పి ఆనాడు ఎప్పుడు బండి సంజయ్ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నప్పుడు మాట అది.
వినండి, చెప్తున్నా వినండి, వన్ బై వన్ వస్తున్నాను. అదే అక్కడికే వస్తున్నానండి, నేను అక్కడికే వస్తున్నాను. మీరు నన్ను చెప్పనియాలి మొత్తం, నేను చెప్పిన తర్వాత మీకు క్వశ్చన్ అడగండి.
సమయం ఉండదండి, పాయింట్కి రండి, ఎందుకంటే ఎప్పుడెప్పుడో నాగార్జున కన్వెన్షన్ అని చెప్పుకుంటా కాదు, పాయింట్కి రండి.
నేను అందులో కూడా ఉంటుందని చెప్తున్నా, ఆ భాగంలో కూడా ఉంది, అందులో కూడా ఇది భాగమే నేను చెప్తా ఉన్నా. ఆ అయ్యప్ప సొసైటీ విషయంలో వచ్చారు, మొత్తం రెగ్యులరైజ్ అయిపోయిన అయ్యప్ప సొసైటీ అంతా. అయ్యప్ప సొసైటీలో 98% ఆంధ్ర పారిశ్రామికవేత్తలకు, ఆంధ్ర వాళ్ళకు సంబంధించినటువంటి భూములే, మొత్తం కబ్జా పెట్టినటువంటి భూములే అన్ని రెగ్యులరైజ్ చేసింది గత ప్రభుత్వమే నేను చెప్పేది.
Topic please.
అంటే హడావుడి ఆర్భాటం వాళ్ళను అదుపులోకి తెచ్చుకునేటువంటి ప్రయత్నం తప్ప ఇంకోటి కాదు. తర్వాత కాళేశ్వరం విషయంలో చెప్పినాం, కాళేశ్వరం విషయంలో 100% అవినీతి జరిగింది అని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్పింది, దర్యాప్తు సంస్థలు చెప్పినాయి. అయితే వాస్తవంగా ఇలా చిన్న విషయం, ఇందాక పార్థసారథి గారు కూడా ఈ విషయాన్ని తీసుకొచ్చిండ్రు. కేంద్ర ప్రభుత్వం విచారణ జరపాలి అంటే అయితే రాష్ట్ర ప్రభుత్వం ఎఫ్ఐఆర్ అయినా నమోదు చేయాలా, లేదా కోర్టు డైరెక్షన్ అయినా ఇవ్వాలా. లేకపోతే కేంద్ర ప్రభుత్వం సిబిఐ కానీ ఈడీ కానీ అందులో ఇన్వాల్వ్ అవ్వడానికి ఉండదు. కాబట్టి మీరు చూసిండ్రు గతంలో పశ్చిమ బెంగాల్ కానీ
కానీ ఇవన్నీ తెలిసినప్పుడు ప్రజలకి ఒక్కటి ప్రసాద్ గారు, మీకు అన్ని తెలుసు,
ఈడీకి అదేం లేదండి, ఈడీకి అదేం లేదు.
లేదు ఎఫ్ఐఆర్ కావాలి. ఈడీ విజయ
ఈడీ ఎప్పుడైనా
ప్రజలకి ఈడీ సిబిఐ ఇదంతా ఎటు నుంచి రావాలి, ఏం చేయాలనే విషయాలైతే ప్రజలకి అంత అవగాహన ఉండకపోవచ్చు.
పార్థసారథి నేను చెప్పేది వినండి, ప్రజలకు తెలుసు, మీకు తెలుసు కదా, మీ ద్వారా ఈ విషయం చెప్పడం కోసమే.
గతంలో అధికార పార్టీ బీఆర్ఎస్ ఉన్నప్పుడు మీరేం చెప్పున్నారు? 1,00,000 కోట్ల అవినీతి జరిగింది ఏంటి?
అవును, ఇప్పుడు కూడా అదే చెప్తున్నాం కదా,
అధికార పార్టీలో బీఆర్ఎస్ ఉన్నప్పుడు, అధికార పార్టీలో బీఆర్ఎస్ ఉన్నప్పుడు.
National dam safety authority, national dam safety authority report కూడా వచ్చింది మేడం, అవినీతి జరిగిందని చెప్పి.
ఇప్పుడు కూడా అదే చెప్తా ఉన్నాము.
Okay, yes, final comments please వెంకట్ గారు, సమయం లేదు.
రేవంత్ రెడ్డి గారు CBI విచారణ వినండి, రేవంత్ రెడ్డి గారు సిబిఐ విచారణను అడగండి, సిబిఐ విచారణ కోరండి, దాంట్లో అవినీతి బయటికి తీస్తామని చెప్పి బీజేపీ అప్పుడు చెప్పింది, ఇప్పుడు కూడా చెప్తా ఉంది, ఖచ్చితంగా చేస్తాం అది.
ప్రసాద్ గారు మీకు ముందు నుంచి చెప్తా ఉన్నా, సమయం లేదు, టాపిక్ రండి అని. ప్లీజ్ ప్లీజ్. ఎస్ వెంకట్ గారు, మెయిన్ గా డ్రగ్స్ విషయానికి ఒకటి, తర్వాత ఏదైతే యూ ట్యాక్స్లు ఏదైతే ఇక్కడ నుంచి తీసుకెళ్లి ఇక్కడ వేరే చోట పెడుతున్నారనే దానికి సంబంధించి ఇవన్నీ కూడా మీరే తేల్చాల్సిన అవసరం. కాళేశ్వరం ప్రాజెక్ట్ సంబంధించి, మేడిగడ్డ సంబంధించి ఆడు చూస్తూ ఉన్నాం, ఏమేం జరిగినాయి ఏమేంటి ఇవన్నీ కూడా ఆఫ్టర్ ఎలక్షన్స్ తర్వాత ఇప్పటికే రాజకీయాల మీద ఫోకస్ పెట్టున్నారు కాబట్టి ఏంటి ఫస్ట్ డ్రగ్స్ గురించి చెప్పండి.
మేడం, ఒక యువకునిగా అంటే ఈ దేశ భవిష్యత్తుకు యువతే ఒక ప్రధానమైన ఒక మెట్టుగా పునాదిగా ఉంటుంది కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు అధికారంలో వచ్చిన తర్వాత నార్కోటిక్స్ అండ్ డ్రగ్స్ మీద ఒక డిపార్ట్మెంట్ని ఏర్పాటు చేసి ఆ డిపార్ట్మెంట్ కీలకంగా ఏ పని చేయాలి, ఎక్కడ నిష్పక్షపాతంగా వ్యవహరించాలనే విషయం మీద చాలా క్లియర్ కట్గా ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు.
ఇంతకుముందే ఉంది అది.
మేము పార్టీ వ్యక్తులుగా, మేము యంగ్ జనరేషన్గా మాకు కూడా ఇన్స్ట్రక్షన్ ఇస్తుండే అప్పుడప్పుడు, ఏంటంటే ఇలాంటి విషయాలకు అలవాటు పడొద్దు, ఇలాంటి విషయాలకు యువతకు మీరు అంటే కొంచెం మోటివేట్ చేస్తుండాలని చెప్పి చెప్తుండేవారు. అంటే అలవాటు రీత్యా వారు అన్ని విషయాల్లో చాలా క్లియర్గా ఉంటారు కాబట్టి వాళ్ళు అలా చెప్పగలిగారు. ఈ విషయంలో చాలా
కానీ ఒకటి వెంకట్ గారు, ఆడి యూత్ అనేది ఏ విధంగా అలవాటు పడ్డారో మనం చూసాం. ఎంత చర్యలు తీసుకున్నప్పుడు కూడా ఏదో విధంగా వస్తున్నాయి, అది చాక్లెట్ రూపేనా లేదంటే ఏ విధంగా సరఫరా చేస్తున్నారనేది. ఎప్పుడేదో కంప్లైంట్ వస్తే ఏదో రైట్ చేయడం కాకుండా పబ్స్ మీద కానీ లేదంటే ఇటువంటి రేవ్ పార్టీలు జరుగుతున్నప్పుడు కానీ ఒక నిఘా అంటూ ఉంటే ఎంతో కొంత కంట్రోల్ చేయొచ్చు అనే ఒక ఒపీనియన్ అయితే వస్తుంది పేరెంట్స్ తరపు నుంచి కూడా.
అవును మేడం, అవును మేడం, అవును మేడం, మీరు చెప్పేది అది 100% కరెక్ట్ మేడం. ఎందుకంటే ఉండాల్సిందే అది, అంటే పార్టీలకు అతీతంగా మనం మాట్లాడుకోవాల్సిన అవసరము. ఇప్పుడు నిన్న గుట్కా, పాన్ మసాలా వీటి మీద ఆల్రెడీ బ్యాన్ చేశారు. సంవత్సరం వరకు అవి బ్యాన్ అయి ఉంటాయి. ఎక్కడ దొరికినా కూడా వాళ్ళని పట్టుకొని లోపలికేసే ప్రయత్నం అయితే చేస్తారు.
ఇప్పటి వరకు బ్యాన్లో లేవా?
అయ్యో
బ్యాన్లోనే ఉన్నాయి కానీ దొరుకుతూ ఉన్నాయి.
డ్రగ్స్ కూడా బ్యానే ఉందండి
యాక్చువల్గా బయట అడ్వర్టైజ్మెంట్లే ఇస్తున్నారు మేడం. సో ఇప్పుడైతే అఫీషియల్గా బ్యాన్ telangana రాష్ట్రంలో జరిగింది. సో మేమేమంటున్నామంటే గుట్కా విషయంలో కానీ, లేకపోతే డ్రగ్స్ విషయంలో కానీ, మిగతా విషయాల్లో కానీ 100% రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లియర్ కట్గా ఒక అజెండాతో ముందుకెళ్తుంది మేడం. ఆ విషయంలో ఎక్కడ కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎక్కడ అంటే వీళ్ళని వదిలి 100% మేడం.
సో ఇప్పుడు ఎవరున్నా సరే మీరు గతంలో ఆరోపణ చేశారు కదా, వీళ్ళు వీళ్ళని పక్కన పెట్టింది ప్రభుత్వం అని చెప్పి. సో ఇప్పుడు దాంట్లో ఎటువంటి లోటుపాటు లేకుండా
అంటే
మేడం మేడం
పంజాబ్లో
అందరినీ లోపల పెడతారు.
గౌరవ ముఖ్యమంత్రి గారు పంజాబ్లో ఉడ్తా
ప్రైవేట్
మేడం.
పంజాబ్ సినిమాలో ఎట్లా సిచ్యువేషన్స్ ఉండేనో హైదరాబాద్ కూడా అట్లా మారిపోయే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పి చాలా బాధపడ్డ సందర్భాలు ఉండే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు.
యూనివర్సిటీలలో డ్రగ్స్ కనుక దొరికితే ఆ యూనివర్సిటీ లైసెన్స్ ను రద్దు చేసేటువంటి ఒక ప్రయత్నం చేయాలి.
సో అధికార
ఎస్, అదే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అధికార పార్టీకి ఉన్నప్పుడు తేడా లేకుండా వ్యవహరిస్తారనేదే పాయింట్. ఎస్, ఇక కాళేశ్వరం రైతులు
మేడం, కాళేశ్వరం విషయానికి వచ్చినప్పుడు నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ చాలా క్లియర్ కట్గా కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగింది, కాళేశ్వరంలో ఆ కుంగుబాటు అనేది వాస్తవం అని చెప్పి చెప్పిన తర్వాత 23 TM
అవినీతి అని కాదు, జరిగే కన్స్ట్రక్షన్ సరిగా జరగలేదు.
అవి చెప్పలేదు మీరు, దానికి సంబంధించిన అంశం కాదు అది.
ఆటోమేటిక్గా అది అవినీతి మేడం. ఇప్పుడు డైరెక్ట్గా కన్స్ట్రక్షన్ లోపం జరిగిందంటే అవినీతి జరిగినట్టే.
Okay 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 okay.
అందుకోసమే
So madam ఒక విషయం ఏంటంటే 23 TMCల నీళ్ళని కిందికి వదిలే
ట్యాక్స్ల issue,
నిర్వహణ లోపం అని main.
విషయంలో కూడా national dam అన్న ఒక నిమిషం నాకు చెప్పనండి మేడం, మేడం నాకు చెప్పనండి
Blue tax, RRR tax ఏదైతే ఉందో ఆ ట్యాక్స్ దేనికోసమో తెలుసా అండి?
Madam.
Triple R ట్యాక్సా?
madam
ఇవంతా ఇట్లా జింబ్లింగ్ అంటారు దీన్ని. వీళ్ళు ఇప్పుడు
ఓకే, ట్యాక్స్
మేడం ఒక విషయం ఏంటంటే 23 TMCల
వినండి వినండి, ఆ
సంబంధించి ఏదైనా క్లారిటీ ఇచ్చే
నీటిని 23
ట్యాక్సులు
అవకాశం ఉందా?
TMCల నీటిని
ఇంజనీర్లను, కాంట్రాక్టర్లను బ్లాక్ మెయిల్ చేసి డబ్బులు సంపాదిస్తామనే ఏకైక ఉద్దేశంతో
ట్యాక్స్లకు సంబంధించి క్లారిటీ ప్లీజ్. విజయార్య గారు ప్లీజ్, విజయార్య గారు ప్లీజ్, విజయార్య గారు ప్లీజ్ కంక్లూడ్ ప్లీజ్.
మేడం మేడం ఒక విషయం ఏంటంటే ఒక మాట ఏదో ఆరోపణ చేస్తే అది వాస్తవం కాదు మేడం. ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత గత 6 నెలల్లో సర్దుబాట్లకే టైం అయిపోతుంది. వీళ్ళు చేసిన ఆరోపణలకు ఒక అర్థం పర్థం లేకుండా ఉంది. మేమేమంటున్నాం అంటే పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత మీరు మా దాంట్లో తగ్గిపోతుంది, మా దాంట్లో తగ్గిపోతుంది చెప్పి కాంగ్రెస్ పార్టీ మీద ఏడుస్తున్నారు కదా, మీ 39 మంది ఉంటారో ఉండరో అది చూడండి.
ఓకే, ఈ ఎమ్మెల్యేలు ఎంపీల విషయం పక్కన
సో మేమేమన్నా
మొత్తం తీసుకొని మీరు
పెడదాం.
మేడం ఒక విషయం ఏంటంటే
వద్దంటున్నారు కదా,
కావాల్సింది రైతులు, ప్రజల యొక్క యోగక్షేమాలు,
వీళ్ళ ఎగ్జిస్టెన్స్ కోసం, వీళ్ళ ఉనికి కోసం మేడం, వీళ్ళ
మీరు
ప్రాజెక్టులు సరిగా ఉండడం, యువకులు సరిగా ఉండడం, రాష్ట్ర అభివృద్ధి.
ఉనికి కోసం కాంగ్రెస్ పార్టీని బదనాం చేస్తున్నారు, వీళ్ళ ఉనికి కోసం ప్రభుత్వాన్ని బదనాం చేస్తున్నారు, వీళ్ళ ఉనికి కోసం ప్రభుత్వాన్ని బదనాం
ప్రజలైతే మా వైపు
చూద్దాం ఏ
చేస్తున్నారు, వీళ్ళ
ఉంటారు.
విధంగా ఉన్నారు ప్రజలు, ఎటు పక్క ఉన్నారు.
ఉనికి కోసం ప్రభుత్వాన్ని బదనాం చేస్తున్నారు.
ఇవన్నీ కూడా ట్యాక్స్లు అనేది కేవలం ఆరోపణలు మాత్రమే. ఈ రోజు ఏదైనా దాని గురించి క్లారిటీ ఇవ్వబోతున్నా, ఇప్పటికే క్లారిటీ ఇస్తున్నారు, కానీ దాన్ని తెర మీద ఉంచుతున్నారు కాబట్టి ఏ విధంగా ఉండబోతున్నాయి రాబోయే రాజకీయాలను చూద్దాం. Thank you అండి, thank you so much debate లో పార్టిసిపేట్ చేసిన అందరికీ కూడా. ఇది వాటి న్యూస్.